ఏమిటయ్యా రాఘవ, మరీ ఇంత ఆలస్యంగా ఇంటికి రావడం?
ఏమి లేదు అత్తగారు.
నీ పక్కనున్నదెవరు? ఆడపిల్లలా ఉందే. ఇలా వెళ్తుల్లోకి రా అమ్మా.
అమ్మా.
ఆడపిల్లే?
అవునండి.
అందంగా ఉంది కూడాను.
అవునండి.
అయ్యో అయ్యో, మర్యాదస్తులు కదా అని గది అద్దెకిస్తే ఇలా అమ్మాయిలు వెంట పెట్టుకొస్తావా?
ఏమి
అదేం పనయ్యా?
అదే అత్తగారు, వారు నేను, నేను వారు.
అలా నీళ్లు రవలకు. నువ్వు బ్రహ్మచారి, నీకు పెళ్లి కాలేదు.
అవునండి. అవునండి.
ఏ అమ్మాయి, మరి నీకు? నీకు కాలేదు. ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంతే.
అది కాదండి, ఆయన నన్ను.
నేను విన్నా, నువ్వే అతని మేనత్త కూతురువటమ్మా.
కరెక్ట్ అత్తయ్య గారు, వారు నాకు వేలు విడిచిన మేనత్త కూతురు.
ఏమిటండి మళ్ళీ చెప్పు.
అదే అదే కాకపోవడం ఏంటండి?
కాదండి.
అవునండి, ఈవిడ నాకు వేలు విడిచిన మేనత్త కూతురండి. కాలు విరిగిపోయి మా మామగారు ఆరు నెలల క్రితమే మరణించారండి. కోర్టు పనులు చూసుకుంటూ ఈవిడ కోలవెల్లిలో ఉండిపోయింది. ఇప్పుడు ఉద్యోగం వచ్చేసింది కదండి, తీసుకొచ్చాను.
ఇలా అయితే ఇన్నాళ్ళు నీ గదిలో వండిచ్చేదానే కాదు.
అదేంటి అత్తయ్య గారు?
అవునయ్యా, కష్టాల్లో ఉన్న ఆడపిల్లని కోల వెన్నుల్లో వదిలేసి నువ్వు ఇక్కడ పూల రంగల్లా ఈ గదిలో కులుకుతూ కూర్చుంటావా? మేనమామ కూతురు సగం పెళ్ళాం కింద లెక్క తెలుసా? మావారు నాకు మేనమామ కొడుకే. చిన్నప్పటి నుంచి నన్ను భుజాన వేసుకు తిరిగేవారు.
భుజానా? ఒళ్ళు అనుకున్నాను.
సరి సరి, ఎప్పటికైనా బుద్ధి వచ్చి తీసుకొచ్చా, ఇక వెళ్ళండి లోపలికి.
అలాగే అత్తయ్య గారు.
చూడమ్మాయి, బావ కదా అని మరీ నెత్తికెక్కించుకోకు. ఈసారి నిన్ను వదిలొస్తే మా వారికి నేను చేసినట్టు పెట్టు, రోగం కుదురుతుంది. పొద్దుపోయింది, ఇక లోపలికి వెళ్ళండి.
Thanks అత్తగారు, చాలా thanks.
అండి, లోపలికి వెళ్ళగానే పది కొబ్బరికాయలు కొట్టుకోండి, త్వరగా వదిలేసింది. మీ అదృష్టం ఇవ్వాలి. రండి మేనత్త కూతురు గారు రండి. ఆపద్ధర్మం కోసం అబద్ధం ఆడాల్సి వచ్చింది, మీరేమనుకోరు కదా?
ఆవిడేం అల్లరి చేస్తుందో.
అదే ఆవిడే అల్లరి చేయదండి, చెప్పాను కదా మేనత్ కూతురని, వేలు విడిచిన. రండి ఏండి, నాకున్నది ఒకటే మంచం, మీరు ఇష్టం తీసుకున్నా. నేను చాలా తీసుకుని బయట అనుకుంటానండి, నాకు ఇది అలవాటే. You don't worry about me, no embarrassment, relax. Sweet dreams, good night.
Good night.
Good night. అంటే లోపల కడేసుకోండి, నేను పొరపాటు లోపలికి వస్తే You're right.
ప్రమాదం.
Good night.
Good night.
You're right. Good night.
ఉద్యోగం దొరకలేదని ఇంత నీచానికి పాల్పడతావా? అత్తయ్య, అమ్మయ్యా అమ్మయ్యా, నువ్వు ఆ క్షణం నా ఇంట్లో ఉండాలి పనికిరాదు. అంగనాచం అనుకున్నాను, అప్పుడే చింతకొమ్మలు కూడా పెట్టావన్నమాట.
అమ్మాయి అమ్మాయి, లేచావా అమ్మా? మీ బావ ఇంకా నిద్ర లేవలేదా? కాస్త ముద్దు నిద్ర. మావారు అంతే, బారుడు ప్రొద్దెక్కాక లేస్తారు. లేవగానే కాఫీ చుక్క పడకపోతే కలవరపడిపోతారు. ఇవాటి నుంచి నీ కోసం పాలవాడికి పెట్టాను, పావు సేరు పాలు స్టవ్. వెళ్ళి మీ బావకు కాఫీ పెట్టి అమ్మా. అదేమిటమ్మా కళ్ళంతా ఎర్రగా ఉన్నాయే, రాత్రంతా నిద్రపోలేదా?
అదే అదేం లేదండి.
అవునులే, కొత్త చోటు కదూ, ముందులో అలాగే ఉంటుంది, నిద్ర పట్టదు. వెళ్ళి మీ బావకు కాఫీ పెట్టి అమ్మా.
అరే, మీరు కాఫీ కలుపుకొచ్చారేంటండి? నేను వెళ్ళి హోటల్ నుంచి తీసుకొచ్చేవాడిగా.
నేను చేయకపోతే మీ అత్తగారు ఊరుకునేటట్లేరు. వాళ్ళ బావ కూడా ఇలా కాఫీ చేసి ఇచ్చేవారట. తీసుకోండి.
ఐసే, ఒక్క రాత్రిలో నా జీవితం ఎంత మారిపోయింది. అందుకే అందుకే ఇంటికి ఇల్లాలే అందమన్నారు.
పొద్దుటే కట్టుకున్న భార్యలా కాఫీ అందిస్తున్నానేమిటి? చచ్చా, ఆయన మనసులో ఏమనుకుంటున్నారు?
ఉద్యోగం ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వస్తుంది అనుకున్నాను, కానీ నా జీవితం ఎంత శుభప్రదంగా ప్రారంభం.
గడుసు వాళ్లే చెప్పా చేయకుండా గుళ్ళో పెళ్లి చేసుకొచ్చేశారన్నమాట. మా ఆయన వరుస అంతే, తిరణాలు చూపిస్తానని మంగళగిరికి తీసుకువెళ్లి పానకాల స్వామి గుళ్ళో తాళిబొట్టు కట్టేశారు.
మంచి పని చేశారు మామయ్య గారు.
రాఘవ, మీ పెద్దవాళ్ళుంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాళ్ళు.
అత్తయ్య గారు.
ఏదో నా వల్ల నేనంత వరకు చేశాను. రాఘవ, అదిగో వేడి పాలు. వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు.
అక్కర్లేదు అత్తయ్య గారు, ఆల్రెడీ వేడెక్కాము.
అబ్బా అమ్మాయి, మల్లెపూలు మత్తు తలకెక్కితే మనసు చల్లగా ఉంటుంది. నా మొదటి రాత్రి.
మరీ అంతగా చెప్పకండి అత్తయ్య గారు, సిగ్గు ముంచుకో.
అలాగే అలాగే అమ్మాయి, జాగ్రత్త. అదే అలాగే అలాగే, వస్తాను అమ్మాయి.
నేను చూసుకుంటాను అత్తయ్య. అత్తయ్య గారు.
చూడు బాబు.
ఏటో ఒళ్ళంతా ఒకటే చెమటలు, ఎందుకో తెలియటం లేదు. పండు తీసుకుంటారా? పోని పాలు?
మీకు సిగ్గేస్తుందా?
మీకు కాదు, నీకు.
నీకు సిగ్గేస్తుందా అండి? I'm sorry, అండి అనకూడదు, ఏంటో సారీ, ఒకటే కన్ఫ్యూషన్, అంత మెస్గా ఉంది. ఎందుకో ఏం చేయలేదు తోచం లేదు. I'm sorry, ఒకటే చెమటలు, ఎందుకో చెమటలు తెలియదు. మీరు పాటలు వింటారా? రేడియో ఆన్ చేయమంటారా? నాకు కూడా పాటలు అంటే చాలా ఇష్టం, స్పెషల్లీ లతా మంగేష్కర్ పాటలు అంటే చాలా ఇష్టం.
చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం. పద్ధతులు తెలుసుకున్నటకు కుటుంబ సంక్షేమ కేంద్రములలోనో గ్రామ ఆరోగ్య కేంద్రములలోనో సంప్రదించండి.
ఆగవయ్యా స్వామి, ఇంకా కుటుంబం ప్రారంభం కాలేదు, అప్పుడే నియంత్రణ నియంత్రణ చెమటలు వచ్చేస్తుంటే.
రంగా, ఓ రంగం, ఏం చూస్తున్నా?
అబ్బే ఏం లేదు, పదండి చెప్తాను. అమ్మాయి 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 అమ్మాయి.
అత్తయ్య గారండి
ఆవిడకి పని పాట ఏం లేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళావంటే మనకు రానే.
అమ్మాయి తలుపు తీయమ్మా.
అమ్మాయికి జలుబు చేసింది అత్తయ్య గారు.
పొద్దున్నే అబద్ధాలు.
పోస్ట్ సంతకం చేయండి.